యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం పల్లివాడ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గంగుల రాజిరెడ్డి జన్మదినం సందర్భంగా రామన్నపేట పట్టణంలోని జేపీ గార్డెన్స్ లో నిర్వహించిన వేడుకలకు హాజరైన కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం వేముల వీరేశం. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజిరెడ్డి జన్మదినం సందర్భంగా వేడుకలకు హాజరై ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. రాజిరెడ్డి గారు నాతో కష్టాల్లో నా వెంట నడిచారు. నమ్మిన నాయకుడి కోసం నిలబడిన గొప్ప వ్యక్తిత్వం తనది. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలి. భగవంతుడు ఆయురారోగ్యాలతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి పైన, మన మంత్రుల పైన, మన పాలన పైన విషం చిమ్ముతున్నటువంటి ఒక పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలల కాలంలో 3 నెలలు ఎన్నికల కోడే, 4-5 నెలలు, 4-5 నెలల మన పాలనను జీర్ణించుకోలేనటువంటి ఒక పరిస్థితి వాళ్ళు ఉన్నారనేటువంటి ఒక సత్యాన్ని మీరు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న విద్యుత్ మీద జరిగినటువంటి చర్చను మీరు చూసి రాత్రి 9:30 వరకు అసెంబ్లీ నడిచింది. విద్యుత్తులో మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిండు, ఉదయ్ స్కీమ్లో మీరు జాయిన్ అయినరు, జాయిన్ అయినటువంటి సందర్భంలో మీటర్లు బిగిస్తామనేటువంటి ఒప్పందం మీరు చేసుకోరు. ఆ ఒప్పందం మీద రఘుమారెడ్డి గారు సంతకం పెట్టిండ్రు, ఫలానా ఐఏఎస్ అధికారి సంతకం పెట్టిండ్రు, ఫలానా అధికారి సంతకం పెట్టిండని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా పేపర్లను తీసి ముందు పెట్టిండ్రు. ఈ ప్రమాదము మీరు ఆనాడు చేసినటువంటి తప్పు, మీరు చేసినటువంటి పొరపాటు ఈరోజు తెలంగాణలో మీటర్లు పెట్టకుంటే డిస్కమ్ని సెంట్రల్ గవర్నమెంట్ కట్ చేసేటువంటి ఒక ప్రమాదాన్ని మీరు తీసుకొచ్చి పెట్టారని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తుంటే దీనికి సమాధానం లేక తీసుకొని రాము, పోయేటప్పుడు ఏం తీసుకుపో. కలిసి ఉన్నటువంటి కాలం, కలిసి నడిచినటువంటి కాలం ఎంత అన్యోన్యంగా ఉంటామో, ఎంత ఆత్మీయంగా ఉంటామో, ఎంత అరమరికలు లేకుండా ఉంటామో మన స్నేహం కూడా అంత గొప్పగా ఉంటుంది. రాజిరెడ్డి గారు కానీ ఇంకా అనేక మంది పెద్దలు నాతో పాటు అంత అన్యోన్యంగా ఉన్నారు, అంత గొప్పగా ఉన్నారు. మనుషులు ఎదురుపడితే ఎట్లుండాలంటే, మనిషి ఎదురుపడితే హత్తుకోవాలి, అల్లుకోవాలి అనేటువంటి ఒక అన్యోన్యత, ఆత్మీయత ఉండాలి. అట్లాంటి ఆత్మీయత ఉన్నటువంటి సోదరులు, ఆత్మీయత ఉన్నటువంటి మిత్రులు రాజిరెడ్డి గారు. నా ప్రతి కష్టంలో నా వెన్నంటే ఉన్నాడు, నా ప్రతి బాధలో కూడా నా వెన్నంటే ఉన్నాడు, నా ప్రతి అడుగులో కూడా నాతోనే ఉన్నారు, నాతోనే పంచుకున్నారు. అటు బాలకృష్ణ కానీ, ఇటు రాజిరెడ్డి గారు కానీ, భద్రకృష్ణ అన్న కానీ, అట్లాగే కొంతకాలం నర్సిరెడ్డి అన్న, మళ్ళీ కొంతకాలం అడ్డిట్ అయిండు, ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ రేహాన్ యాడ్ అయిండు.
అట్లాగే మన సంబంధించినటువంటి నాసర్ కూడా, నాసరు చాలా జోరుగా ఉన్నాడు. మళ్ళీ కొన్ని రోజులు అడిగిన మళ్ళీ వెతుకుంటూ వచ్చు. చివరికి మేము ఒకే ఒక ఆలోచనకి ఎట్లా వచ్చినామంటే, ఎవరు ఎటుపోయినా ఈ ఆడ ఉందో మళ్ళీ అన్ని ఒక్క దగ్గర చేరవలసింది అనేటువంటి సామెత కూడా ఉన్నాం. ఎందుకంటే మన అందరూ మనస్తత్వాలు ఒకటే కాబట్టి అటు ఇటు పోయినా అది 4 దినాలే 10 దినాలే కానీ మళ్ళీ అన్ని ఒకే గూటికి చేరవలసింది అనేటువంటి ఒక పరిస్థితి ఉంది. జ్యోతక్క ఉంది, జ్యోతక్కది ఒక రకమైన కష్టం. ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి బుచ్చిబాబు కానీ, తర్వాత మన జింకల ప్రభాకర్ అన్న, సరే దూరంగా ఉన్నా కానీ కానీ బర్త్డే చేయరు, నా ఫంక్షనాలు ఇస్తారండి, ప్రతిదానికి కూడా నా దీన్ని వాడుకోండి అని చెప్పేసి ఒక విధంగా సహకారం అందించుకుంటారు. సహకారం అనే పద్ధతుల్లో వివిధ రూట్లో కష్టపడ్డాం, బాధపడ్డాం, అనేక రకాలుగా ఇబ్బంది పడ్డాం. అందరం ఒక్కతాటి మీదకి వచ్చి మన మంత్ర సమయాలు భాషలో చెప్పాలంటే కొట్టుడు కొడితే అవతలోడికి దిమ్మ తిరిగిపోయింది. కాబట్టి అంత శక్తివంతంగా మనం మన రీదం అనేటువంటిది కనిపించింది. కాబట్టి ఆ శక్తివంతమైన రీదం కనిపించిన ఆ రీదానికి దోహదపడ్డ ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, ప్రతి ఓటరుకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ వారందరి ఆశల్ని, వారి అందరి యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చవలసిన, తీర్చవలసిన గురుతరమైనటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. అదే క్రమంలో ఈ రాష్ట్రాన్ని మన కాంగ్రెస్ పార్టీ చేతిలో పెట్టిపోతున్నప్పుడు కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని 6,75,000 కోట్ల రూపాయల అప్పుల పాలు చేసిపోయింది. ఈ అప్పుల భారం ఒకవైపు, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే లక్ష్యం ఒకవైపు, ఈ రెండింటిని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా మంత్రివర్యులు అన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారు, మరొక మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారు ఈరోజు 6 నిమిషాలు కృషి చేస్తున్నటువంటి ఒక పరిస్థితిని కూడా మీరు గమనించాలి, ఆలోచించాలి అని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే ప్రతి నెల తెచ్చినటువంటి కేసీఆర్ చేసిన అప్పులకు 7,000 కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాలి. దానికి తోడు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలు కోసం కూడా కష్టపడవలసినటువంటి ఒక పరిస్థితి ఈరోజు మనం చూస్తాము. గడిచిన కొన్ని రోజుల్లో అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీలో జరుగుతున్నటువంటి తీరు మీరు చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవటం కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో.